ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన చిన్న ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు చేతిలో ఒక్క రూపాయి కూడా నిలబడటం లేదు, అలాగే మేము వ్యాపారం చేస్తున్నాము, మాకు వ్యాపారాల్లో అస్సలు లాభం రావడం లేదు, నడవటమే కష్టంగా ఉంది. అలాగే కొంతమంది అక్క చెల్లెళ్ళు, గురువుగారు మా భర్త మమ్మల్ని అనవసరంగా అనుమానిస్తున్నాడు, మా మధ్యలో ఎలాంటి ప్రేమానుబంధాలు ఉండడం లేదు, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి, మేము త్వరగా బయటపడాలి, మాకు సమస్యల నుంచి త్వరగా కోలుకోవాలి అని చాలామంది అడగడం జరిగింది. ఎవరికైనా సరే జీవితంలో ఇలాంటి సమస్యలతో పాటు ఇంకొన్ని మరికొన్ని సమస్యలు ఎదుర్కొనేవారు ఉంటారు. ఆ సమస్యలు కూడా తెలియచేస్తాను. వృత్తి ఉద్యోగాల్లో అంటే వ్యాపారంలో కానీ, చేస్తున్న ఉద్యోగంలో కానీ, అలాగే వ్యవసాయంలో కూడా మీకు ఇబ్బందులు వస్తూ ఉండి ఆర్థికంగా సరైన లాభాలు రాకుండా ఇబ్బందులు కలుగుతూ ఉంటే ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఉద్యోగస్తుల్లో పై అధికారులు, అలాగే తోటి ఉద్యోగులతో ఏదైనా ఇబ్బందులు కలుగుతూ ఉంటే ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల అంటే ఆడవారైనా మగవారైనా ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఏ విధంగా చేయాలి పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి మనకి 11 యాలకులు కావాలి, ఒక కొత్త ఎర్రటి క్లాత్ కావాలి, జపం చేయడానికి రుద్రాక్షమాల కానీ తామరపూసల మాల కావాలి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి బియ్యం కావాలి. అలాగే ఒక చిన్న మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని మననం చేయాలి. ఎవరైనా సరే దీర్ఘంగా చాలా రోజుల నుంచి భార్యాభర్తల మధ్య సరైన ప్రేమానుబంధం లేకుండా ఉన్నవారు ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉండి శారీరకమైన ఇబ్బందులు కలుగుతూ ఉన్నవారు పురుషులైనా స్త్రీలైనా సరే చేయవచ్చు. వ్యాపారం చేస్తూ వ్యాపారంలో డబ్బులు రాకుండా చాలా కష్టపడుతూ ఉంటే వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారు కూడా చేయవచ్చు. అలాగే ధనం అనేది ఇంటిలో నిలబడకపోవడం, ఎప్పుడు ఏదో ఒక సమస్య, అంటే ధనానికి సంబంధించిన సమస్య ఎప్పుడు పీడిస్తూ ఉండటం, మీరు ఇలా జరుగుతూ ఉంది అంటే మీ జాతకంలో శుక్రగ్రహం యొక్క అనుకూలత లేదు. దానితో పాటు అమ్మవారు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లేదని అర్థం. దానివల్ల మనం ఎంత కష్టపడ్డా కుటుంబ సభ్యులు ధనం అనేది నిలబడదు. కాబట్టి ఈ చిన్న ఉపాయం చేయండి. మనం శుక్రవారం నాడు అంటే ఈ ఉపాయాన్ని శుక్రవారం, ఇది మార్గశిర మాసం, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం. అలాగే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాల్లో ఈ ఉపాయం చేయవచ్చు. అంటే ఈరోజు శుక్రవారం, నెక్స్ట్ శుక్రవారం చేసుకోవచ్చు. అలాగే ప్రతి పౌర్ణమికి వచ్చే శుక్రవారానికి ముందు, అంటే పౌర్ణమికి ముందు వచ్చే 2 శుక్రవారాల్లో ఈ ఉపాయం వారం వారం చేయవచ్చు. ఈ ఉపాయంలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజున చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు మాంసం కానీ మద్యం కానీ, అంటే మాంసాహారం తీసుకోకూడదు, మద్యం తీసుకోకూడదు. ఆ రోజు కాస్త నిష్టగా చేయగలిగితే ఫలితాలు చాలా అద్భుతంగా వస్తాయి. ఎవరైనా సరే శుక్రగ్రహం బలహీనంగా ఉన్నవారైనా సరే ఇలాగే చేయాలి, అంటే నియమాన్ని పాటించాలి. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ ఉపాయాన్ని చేయవద్దు. అలాగే ఎవరైనా కుటుంబంలో మరణించి ఉంటే, పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం పదార్థాల గురించి. మీరు శుక్రవారం నాడు, అంటే ఈరోజు శుక్రవారం ఉదయాన్నే లెగిచి స్నానం చేసి మీ ఇంటిలో లక్ష్మీ అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు ఇలా ఒక 11 యాలకులు తీసుకోండి. ఈ 11 యాలకుల్ని అమ్మవారి ముందు ఇలా ఎర్రటి క్లాత్ పెట్టి అమ్మవారి ముందు ఈ క్లాత్లో ఈ 11 యాలకుల్ని ఇలా పెట్టండి. దీపారాధన చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు మీ దగ్గరలో తామర పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, బంతి పువ్వులైనా సరే పర్వాలేదు, ఎర్రటి పువ్వులు ఏదైనా సరే అమ్మవారికి పెట్టండి. అంటే మందారాలు కూడా పెట్టవచ్చు. ఒకవేళ మీకు ఇవేవి దొరకకపోయినా మామూలుగా ఏ పువ్వులు దొరికినా ఆ పువ్వులైనా సరే అమ్మవారికి సమర్పించండి. ఇలా పెట్టిన తర్వాత, యాలకులు పెట్టిన తర్వాత మీరు ఒక బియ్యాన్ని, కొంచెం బియ్యాన్ని పక్కన పెట్టుకోండి. అమ్మవారి ముందు కాకుండా పక్కన పెట్టుకోండి. పెట్టుకుని మీరు ఏం చేస్తారంటే, మీరు ఈ యాలకుల్ని పెట్టిన తర్వాత అమ్మవారికి దీపారాధన చేసి, ఆ దీపారాధన ఉన్నప్పుడు ఇలా తామరపూస మాలతో కానీ రుద్రాక్ష మాలతో కానీ ఒక మంత్రాన్ని నేను చూపిస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 మాలలు, అంటే 108 పూసలు ఉన్న జపమాల తీసుకుంటే 5 మాలలు జపం చేయండి. మీకు రుద్రాక్ష మాల కానీ తామరపూస మాల కానీ లేకపోతే మీరు ఈ మంత్రాన్ని ఒక టైం పెట్టుకోండి. అంటే ఒక 15 నిమిషాలు, ఒక 20 నిమిషాలు పెట్టుకోండి. పెట్టుకొని ఈ మంత్రాన్ని కంటిన్యూగా జపం చేయండి.
జపం చేయటం వల్ల, అంటే రుద్రాక్షమాలతో కానీ తామరపూసమాలతో కానీ జపం చేస్తే మీ కోరిక అనేది చాలా త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. అలా మనకు టైం తెలియదు కాబట్టి మామూలుగా జపం చేస్తే, అంటే ఏ మాల లేకుండా గనక మనం ఈ మంత్రాన్ని జపం చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేయవలసి ఉంటుంది. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రం చూడండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని మీరు వీలైతే ఒక అరగంట సేపు మంత్రాన్ని జపం చేయండి. మీరు ఈ మంత్రాన్ని రాసుకోండి. రాసుకొని మీరు పక్కనే పెట్టుకొని మంత్ర జపం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధలక్ష్మియే నమః. ఇది సిద్ధమంత్రం, స్వయం సిద్ధమంత్రం, అమ్మవారు లక్ష్మీ అమ్మవారి మంత్రం. అలాగే ఈ మంత్ర జపం చేయడం వల్ల శుక్ర అంటే మీకు జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నా శుక్రబలం పెరుగుతుంది, లక్ష్మీ అమ్మవారి కటాక్షం మీ మీద కలుగుతుంది. అది తామరపూస మాలతో చేస్తే అద్భుతమైన ఫలితం ఇంకా ఉంటుంది. అలాగే రుద్రాక్ష మాలతో చేస్తే ఇంకా ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం జపం చేసాము, అరగంట అయిపోయింది. మనం ఏం చేయాలంటే దీనిలో 4 యాలకుల్ని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన 7 యాలకుల్ని చక్కగా ఇలా ఈ క్లాత్లోనే మూటగా కట్టి మీరు మీ బీరువాలో పెట్టుకోండి. తర్వాత ఏదైతే మీరు ఈ బియ్యం ఉన్నాయో ఈ బియ్యంతో పాయసం చేయండి. పాయసం చేసి అమ్మవారికి నివేదన చేయండి. అమ్మవారికి నైవేద్యం నివేదన చేయండి. ఈ నైవేద్యం పెట్టిన తర్వాత ఈ 4 యాలకుల్ని ఈ పాయసంలో వేయండి. వేసి ఈ పాయసాన్ని, అన్న పాయసాన్ని మీ కుటుంబ సభ్యులు మాత్రమే ప్రసాదంగా తీసుకోండి. ఇంకా ఎవ్వరికీ కూడా పెట్టవద్దు. ఇది గుర్తుంచుకోండి. ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్. మీరు ఈ శుక్రవారం నాడు అన్న పాయసం చేశారు, అందరి కుటుంబ సభ్యులందరూ తీసుకున్నారు. చేసిన వ్యక్తి మాత్రం మాంసాహారాన్ని, మద్యాన్ని తీసుకోకుండా ఉండాలి. ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. తలస్నానం చేస్తే సరిపోతుంది. అలాగే రెండో వారం అంటే ఈ శుక్రవారం అయిపోయింది, ఈరోజు అయిపోయింది. నెక్స్ట్ శుక్రవారం నాడు ఈ మూటలో ఉన్న 7 యాలకుల్ని కూడా తీసి, అంటే ఇది బీరువాలో పెట్టుకోవాలి ఎర్రటి క్లాత్తో. ఈ క్లాత్ని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఈ 7 యాలకులను కూడా మీరు నెక్స్ట్ శుక్రవారం, వచ్చే శుక్రవారం, పై వచ్చే శుక్రవారం నాడు మళ్ళీ అమ్మవారికి ఇలాగే బియ్యం పక్కన పెట్టుకొని అమ్మవారి మంత్రాన్ని, ఈ మంత్రాన్ని 5 మాలలు జపం చేసి, లేదంటే అరగంట జపం చేసి, ఏదైతే ఇంతకుముందు చెప్పిన నియమ నిబంధనల ప్రకారం చేసి మీరు ఈ 7 యాలకుల్ని అన్నం మళ్ళీ సేమ్ ఇలాగే అమ్మవారికి అన్న పాయసం చేసి దానిలో ఈ 7 యాలకుల్ని వేసి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా తీసుకోండి ఆ రోజు. ఇలా మీరు ప్రతి శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే 2 శుక్రవారాలు చేస్తే సరిపోతుంది. మీకు ఒక మళ్ళీ అనుమానం రావచ్చు, గురువుగారు మేము ఒకవేళ మాకు నెలసరి వచ్చిందనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? నెలసరి వస్తే ఆ వారం అంటే ఆ శుక్రవారం వస్తే పై వచ్చే మళ్ళీ పౌర్ణమి శుక్రవారం నాడు మాత్రమే ఈ యాలకులు వేసి మళ్ళీ మీరు అమ్మవారికి ఈ మంత్రజపం చేయండి. ఇలా మీరు ప్రతి పౌర్ణమికి ముందు వచ్చే 2 శుక్రవారాలు చేస్తూ ఉంటే మీకు కుటుంబంలో ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో ప్రేమానురాగాలు పెరుగుతాయి, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. గుర్తుంచుకోండి, అన్న పాయసాన్ని మాత్రం అమ్మవారికి నివేదన చేసిన తర్వాత మీరు మాత్రమే సేకరించాలి. ఇంకా ఎవరికీ కూడా ఈ ప్రసాదంగా ఇవ్వకూడదు. ఆ రోజు కంపల్సరిగా నియమాన్ని పాటించండి. ఒకవేళ నియమం పాటించలేదు గురువు గారు అంటే ఈ మనం చేసిన ఉపాయం ఎందుకు పనికిరాదు. మరి ఈ క్లాత్ని ఏం చేయాలి గురువు గారు అంటే, ఈ క్లాత్ని మీరు మీ లాకర్లో కానీ లేదా ప్రతి వారం కూడా చిన్న క్లాత్ ముక్క సరిపోతుంది. మీరు లాకర్లో కానీ మీ గల్లా పెట్టెలో కానీ మీరు పెట్టుకోవచ్చు. ఈ మంత్రాన్ని మీరు కంపల్సరీగా జపం చేసి చూడండి, మీకు ఖచ్చితంగా అద్భుతమైన మార్పుల్ని మీరు చూస్తారు. శుక్రుడు బలం పెరుగుతుంది. అంటే శుక్రగ్రహ యొక్క శుక్రుడు జాతకంలో బలంగా ఉంటే మనకు లావిష్నెస్ అంటే మనం ఏదైతే కోరుకుంటామో కారు, ఇల్లు, బంగ్లా అన్నీ వస్తాయి. అలాగే శుక్రుడు కనుక మనకి జీవితంలో మంచి అంటే సవ్యంగా లేకపోతే మనం భార్యాభర్తల మధ్య శారీరక సంబంధాలు కావచ్చు, మానసిక సంబంధాలు కావచ్చు, తోటి వర్కర్లతోనూ ఆఫీసులోనూ ఇలాంటి వాటిలో కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. వ్యాపారంలో కూడా మనకి ఇబ్బందులు కలుగుతాయి. శుక్రుడు బలంగా ఉంటే ఆకర్షణ, జనాకర్షణ కూడా కలుగుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.